హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి మా పాప 1st day school అండి. అమెరికా వచ్చిన తర్వాత మా పాప 1st day స్కూల్కి వెళ్తుంది. పొద్దున్నే స్కూల్కి అయితే రెడీ చేసాము. పద్ధతి ప్రకారం దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరింది. అయితే ఇక్కడ స్కూల్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ స్కూల్ రూల్స్ ఏంటి, స్కూల్ టైమింగ్స్ ఏంటి, మనం ఏమన్నా డబ్బులు కట్టాలా బుక్స్కి ఫీజులకి అని ఇలా ప్రతి ఒక్కటి నేను మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీరైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. మొన్నటి వరకు ఇండియాలో మా పాప స్కూల్కి వెళ్ళిందండి, అక్కడ ఫస్ట్ క్లాసు. ఇక్కడ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నప్పుడు మా పాపను ఫస్ట్ క్లాస్లో వేయనన్నారు. మా పాప ఏజ్కి అయితే కిండర్ గార్డెన్లోనే వేయాలంట. ఏదో ఒకట్లే ముందు స్కూల్లో జాయిన్ చేస్తే చాలు అనుకున్నాము. ప్రస్తుతానికైతే మేము స్కూల్లో జాయిన్ చేసాం. 1st day school కదా, బాగానే వెళ్తుంది. రేపటి నుంచి ఎంత ఇబ్బంది పెట్టిద్దో చూడాలి. ఇక అమెరికాలో మొత్తం 4 రకాల స్కూల్స్ ఉంటాయి. ఒకటి ప్రీ స్కూలు, 2 ఎలిమెంటరీ స్కూలు, 3 middle school, 4 high school. 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల లోపు పిల్లల్ని ప్రీ స్కూల్లో జాయిన్ చేస్తారు, అంటే స్కూల్కి ముందనమాట. మన దగ్గర అంగన్వాడీ స్కూల్స్ లాగా. 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల్ని ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేస్తారు. కిండర్ గార్డెన్ నుంచి 5th grade వరకు ఈ స్కూల్లో ఉంటుంది. 11 నుంచి 13 సంవత్సరాల లోపు పిల్లల్ని మిడిల్ స్కూల్లో జాయిన్ చేస్తారు. ఇక్కడ 6th నుంచి 8th grade వరకు. ఇక ఫైనల్గా హై స్కూలు. ఇక్కడ 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపు పిల్లల్ని హై స్కూల్లో జాయిన్ చేస్తారు. 9th నుంచి 12th grade వరకు హై స్కూల్ అనమాట. ఇక్కడ చూడండి మీరు, పిల్లలకి చైల్డ్ కార్ సీట్ అనేది చాలా అవసరం. ఇక్కడ మనం కనుక చిన్నపిల్లల్ని చైల్డ్ కార్ సీట్ లేకుండా తీసుకెళ్తే కాప్స్ ఆపి మనకి ఫైన్ వేస్తారు. $300 పైనే ఫైన్ ఉండిద్ది. సో చిన్నపిల్లల్ని మాత్రం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి మనం. పిల్లల విషయంలో వీళ్ళకి కఠినమైన రూల్స్ ఉంటాయి. ఇద్దరం కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ స్కూల్కి అయితే బయలుదేరాం కారులో. పిల్లల విషయంలో కఠినమైన రూల్స్ అన్నా కదా, ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి. ఇక్కడ ఆగి ఉన్నది స్కూల్ బస్ అనమాట. పిల్లల్ని ఎక్కించుకోవడం కోసం ఆగింది. రోడ్ మీద స్కూల్ బస్సు ఆగి ఉంటే ఏ ఒక్క కారు కానీ లేదా వేరే వాహనం కానీ ఆ స్కూల్ బస్సును క్రాస్ చేయడానికి వీల్లేదు. ఆ స్కూల్ బస్ కదిలి వెళ్ళేంత వరకు అన్నీ ఆగి ఉండాల్సిందే. పక్కనే 4 పక్కల రోడ్లలో చూపించాను కదా, కార్లన్నీ ఆగే ఉన్నాయి. ఆ స్కూల్ బస్ కదిలిన తర్వాత మిగిలిన కార్లన్నీ కదిలినాయి చూసారా. ఒకవేళ ఎవరైనా క్రాస్ చేస్తే ఫస్ట్ టైం టికెట్ వేస్తారు. అదే సెకండ్ టైం అదే రిపీట్ అయిందనుకోండి, లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. ఫస్ట్ టైం ఎగ్జామ్షన్ ఉండాలండి. మనలాగా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇలాంటి రూల్స్ తెలియదు కదా. నాకు అనిపిస్తూ ఉంటుంది చిన్నపిల్లల విషయంలో ఇలాంటి రూల్స్ మన దేశంలో కూడా పెడితే చాలా బాగుండని. మాటల్లోనే స్కూల్ వచ్చేసింది. ఇక్కడ స్కూల్స్ ఎంత నీట్గా ఉంటాయో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ స్కూలు.
1st day school కాబట్టి మా పాపను మెయిన్ గేట్లోంచి తీసుకెళ్ళి డ్రాప్ చేయాలి. సో అందుకనే డైరెక్ట్గా మెయిన్ గేట్ నుంచి అడ్మిషన్ రూమ్కి అయితే వెళ్దాము. ఇప్పుడిప్పుడే చలికాలం స్టార్ట్ అవుతుంది, కొంచెం చలి ఎక్కువగానే ఉంది. మనం స్కూల్లో అడ్మిషన్ కావాలన్నా ఏం కావాలన్నా మొత్తం ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అడ్మిషన్ దగ్గర నుంచి మొత్తం అంతా ఆన్లైన్లోనే చేసుకోవాలి మనం. నాకైతే నిన్న క్రికెట్ ఆడేసి కాళ్ళు అయితే పట్టేసినాయి, అందుకనే నడవలేకపోతున్నా సరిగ్గా. ప్రతి ఇంటికి 3 మైల్ రేడియస్లో ఒక స్కూల్ ఉండిద్ది. మనం ఖచ్చితంగా మన పిల్లల్ని ఆ స్కూల్లోనే జాయిన్ చేయాలి, వేరే స్కూల్లో జాయిన్ చేయడం కుదరదు. ఎందుకంటే మేము కొంచెం దూరంగా ఉన్న స్కూల్ దగ్గరికి వెళ్ళాము మా పాప అడ్మిషన్ కోసం. సో వాళ్ళు ఏమన్నారంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్ ఒకటి ఉంది, మీరు అక్కడికే వెళ్ళాలని చెప్పి మాకు ఈ స్కూల్ అడ్రస్ ఇచ్చి అక్కడికి పంపించారు. ఆ అడ్మిషన్ కోసం మేము ఈ స్కూల్కి అయితే వచ్చాము. అప్పుడు ఆ స్కూల్ గేట్ ఉంది చూసారా, ఆయన మా కోసం ఓపెన్ చేసి ఉంచాడు. దాని గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడైతే స్కూల్లోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి వీళ్ళు ఎంత చక్కగా రిసీవ్ చేసుకుంటారో.
Is this your family out here?
Yeah.
Oh, okay. They could step in this area. They don't have to step in.
Hi, how are you?
Yes. You know what? We have two new friends to kindergarten. So both of you are new. Priya, right?
Priya, yeah.
Yes.
<laughs>
Hi, Priya. Hi. Hi. I'm
చూసారా ఎంతమంది వచ్చారో పలకరించడానికి. మా పాపతో పాటు ఇంకొక పాప కూడా స్కూల్లో ఇవాళే జాయిన్ అవుతుంది అనుకుంటా. ఈ బ్లూ కలర్ డ్రెస్ ఆవిడ నర్సు. ప్రతి స్కూల్లో వీళ్ళకి నర్సు కూడా ఉంటారు. స్కూల్లో పిల్లలకి ఏదైనా ఇంజురీ అయినా లేకపోతే ఏదైనా ఒంట్లో బాగలేకపోయినా అప్పటికప్పుడు చెక్ చేస్తారనమాట. ఒక చిన్న హాస్పిటల్ లాగా ఉండిద్ది, అందులో మెడిసిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కొత్తగా జాయిన్ అయ్యే పిల్లల్ని వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానం, వాళ్ళని పలకరించే విధానం నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇకపోతే స్కూల్ ఫీజు విషయానికి వస్తే మనం ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టే పని లేదండి, మొత్తం ఫ్రీనే. సిటిజన్స్ దగ్గర నుంచి ఇలా మనలా వచ్చిన వాళ్ళ పిల్లలందరికీ స్టడీ ఫ్రీనేనండి స్కూల్ ఏజ్ వరకు. కాకపోతే మనం పిల్లలకి ఇన్సూరెన్స్ అయితే తీసుకోవాలండి, అదొకటే ఖర్చు ఉండిద్ది. ఇంకా మా పాపనైతే క్లాస్లోకి తీసుకెళ్తానని అడుగుతున్నారు. 1st day school అయినా మా పాప ఏడుపు మొహం అలాంటిది ఏం పెట్టలేదండి, యాక్టివ్గానే ఆడుకుంటా వెళ్తుంది స్కూల్లోకి. ఇండియాలో మా పాపకి చిన్నప్పటి నుంచి వేసిన వ్యాక్సిన్స్ మొత్తం ఒక డౌన్లోడ్ ఫైల్ ఉందండి, అది తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ వీళ్ళకి స్కూల్లో సబ్మిట్ చేశాము. కాకపోతే వీళ్ళు ఏమన్నారంటే అవి కాకుండా ఇంకొన్ని వ్యాక్సిన్స్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అవి మీ పాపకి వేయించాలని చెప్పి ఇంకొక ఫైల్ ఇచ్చారండి. ఆ ఫైల్లో ఉన్న వ్యాక్సిన్స్ దగ్గరలో ఉన్న ఎక్కడికైనా వెళ్ళి వేయించుకోమన్నారు. అవి ఫ్రీ అనంట ఇన్సూరెన్స్ ఉంటే. ఇన్సూరెన్స్ లేకపోతే కొంచెం డబ్బులు కట్టాలంట, ఒక $30 $50 లోపులో. ఈ నర్స్ అదే చెప్తున్నారు, ఆ ఫైల్ ఇచ్చి ఈ వ్యాక్సిన్స్ వేయించుకొని రండి అని చెప్పారు. ఒక 1 వీక్ లోపల తీసుకురమ్మన్నారు, ఇబ్బంది ఏం లేదంట. ఈ మేడము ఫుడ్ రూల్స్ గురించి చెప్తున్నారు, అది కూడా మీకు చెప్తాను.
ఇందాక ఈ డోర్ గురించి చెప్తానన్నా కదండి, ఇది స్కూల్ మెయిన్ డోర్ అనమాట. ఇక్కడ మనం ఎవరు వచ్చినా సరే ఈ డోర్ అయితే ఓపెన్ అవ్వదు. మనం ఇది ఓపెన్ అవ్వాలంటే పక్కనే ఒక బెల్ ఉంటుంది. ఆ బెల్లును నొక్కితే వాళ్ళు లోపల కెమెరాలో నుంచి చూసి మీరు ఎందుకు వచ్చారని అడుగుతారు. వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత అప్పుడు డోర్ ఓపెన్ చేస్తారనమాట. ఇలా రెండు డోర్లు ఉంటాయి అనమాట. ఒకటి ఓపెన్ అయిన తర్వాత ఇంకొకటి వాళ్ళే ఓపెన్ చేయాలి లోపల నుంచి. ఎంత సెక్యూరిటీయో చూడండి. ఎవరైనా సరే లోపలికి వెళ్ళడానికి లేదు. వాళ్ళు చూసి అక్కడి నుంచి బటన్ నొక్కితే డోర్ ఓపెన్ అయిద్ది, అంతేగాని మనం వెళ్ళడానికి ఉండదు. ఇక స్కూల్ని చూడండి, స్కూల్ చూపిస్తాను. స్కూల్ మొత్తం దాదాపు 20 నుంచి 25 ఎకరాల పైనే ఉంటుందండి నా అంచనా ప్రకారం. ఓన్లీ పార్కింగ్ లాటే చూడండి, దాదాపు 5 ఎకరాల పైన ఉంటుంది. ఇకపోతే ఇందాక ఫుడ్ గురించి చెప్తానన్నా కదా, స్కూల్లో లంచ్ బ్రేక్, స్నాక్స్ బ్రేక్ రెండు ఉంటాయి. లంచ్ మన ఇష్టం వచ్చింది పంపించుకోవచ్చు మన ఫుడ్ వరకు. ఇక స్నాక్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి సపరేట్ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే పంపించాలి, ఎందుకంటే ఎలర్జీ ఫ్రీ అనమాట అవి. అమెరికన్ పిల్లలకి అన్నీ పడవు, ఒకరినొకరు ఫుడ్ తిన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇలా చేస్తారు. స్కూల్కి పంపించడం అయిపోయింది. స్కూల్ నుంచి తీసుకురావడం ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. మా పాప పేరున్న కార్డు చూశారు కదా, ఇప్పుడే పేరు తప్పు రాశారు వాళ్ళకి తెలియక. ప్రతిరోజు స్కూల్ 3 గంటలకు అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన ఎల్లో కార్డును మనం ఫ్రంట్ డాష్ బోర్డు మీద పెట్టుకుని కారు క్యూలో అయితే ఉండాలి. ఇలా పిల్లల్ని పిక్ చేసుకోవడానికి వచ్చిన కార్లన్నీ ఇలా క్యూలో ఉండాలన్నమాట. పొద్దున సాయంత్రం ఇలా పికప్ డ్రాప్కి ఇలా క్యూలోనే ఉండాలన్నమాట కార్లు. ఇలా మనం క్యూలో వెళ్తూ ఉంటే వాళ్ళు వచ్చి డాష్ బోర్డు మీద ఉన్న కార్డు మీద ఉన్న పేర్లు రాసుకుంటారు. రాసుకుని పిల్లల్ని కారు ఎక్కించడానికి రెడీ చేస్తారనమాట. మనమే వెళ్ళి తీసుకురావాల్సిన పని లేదు, టీచర్సే అక్కడ రెడీగా ఉంటారు పిల్లల్ని ఎక్కించడానికి, దించడానికి. చూడండి మీరే పిల్లల్ని ఎంత కేర్ఫుల్గా ఎక్కించి దించుతారో. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, వాళ్ళు ఎంత వర్షంలో అయినా ఎంత చలిలో అయినా సరే అక్కడ నించొని పిల్లల్ని ఎక్కించడం దించడం అలా చేస్తారు. అదిగో చూడండి, మా డెవిల్ వచ్చేస్తుంది.
Sorry, I just want to make sure we get in the right car here. Oh, we do walking feet out here.
No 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 no. నన్ను చూడగానే పరిగెత్తుకుంటా వస్తుంది. చూడండి అలా తీసుకొచ్చి ఎక్కిస్తారనమాట.
Say hi.
Hats off చెప్పాలి వీళ్ళకి.
No, no, no. You're good.
I know, she's just excited.
Yep.
ఇక్కడ చూడండి పోలీస్ వ్యాన్ ఉంది. ఇక్కడ ప్రతి స్కూల్లో పోలీసులు అయితే ఖచ్చితంగా ఉంటారండి. ఎందుకు అనుకుంటున్నారా? చూడండి చూపిస్తా ఇప్పుడు. అక్కడ ఎల్లో కలర్ షర్ట్ ఆయన కనపడుతున్నారు కదా, ఆయనే పోలీస్. ఆయన పిల్లల్ని పికప్ చేసుకోవడానికి, డ్రాప్ చేసుకోవడానికి ఎక్కువ కార్లు వస్తాయి కాబట్టి స్కూల్ దగ్గర ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. చూడండి, ఒక చేతిలో గ్రీన్ లైట్, ఒక చేతిలో రెడ్ లైట్ పట్టుకొని వెహికల్స్ని కంట్రోల్ చేస్తున్నారు. ఏది ఏమైనా అమెరికాలో స్కూల్స్ విషయంలో, స్కూల్ పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మా పాపనైతే సక్సెస్ఫుల్గా కారు ఎక్కించుకొని స్కూల్ నుంచి ఇంటికైతే బయలుదేరాము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మనం కారులోనే పిల్లల్ని తీసుకెళ్లాల్సిన పని లేదు. స్కూల్ బస్సు కూడా ఉంటుంది. బస్సుకు మనం ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు, మొత్తం ఫ్రీయే.
అయితే పొద్దునే అడిగేశాను అనమాట, ఏమైనా డబ్బులు కట్టాలా బుక్స్ కని. బుక్స్కి కూడా ఎటువంటి డబ్బులు కట్టే పని లేదంట. అమెరికాలో పిల్లల చదువులకి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు, మొత్తం ఫ్రీనే. మొత్తం ఫ్రీ అంటే ఎంత బాగుందో కదా. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అమెరికాలో స్కూల్స్ గురించి మొత్తం నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.